ఏపీలో వైకాపా కీలక సర్పంచ్, ఉప సర్పంచ్ మృతి. అంబులెన్స్ లేక సకాలంలోనే వైద్యం అందక వైకాపా నేత, ఉప సర్పంచ్ మృతి. అందరికీ వైద్యం అందుబాటులోకి తెచ్చాం. మారుమూల గ్రామాల్లోని కూడా ఆసుపత్రుల్లో కూడా 24 గంటలు అత్యవసర సేవలు అందిస్తున్నాం అంటూ ప్రభుత్వ పెద్దలు పదే పదే చెబుతున్నారు. కానీ అంబులెన్స్ అందుబాటులో లేక సకాలంలో వైద్యం అందక వైకాపా ప్రజాప్రతినిధి ఒకరైతే మృతి చెందిన ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. కొత్తగూడెం వేది మండలం ముండిగడ్డ గ్రామానికి చెందిన గుబులంగి సత్యనారాయణ వైకాపాలో క్రియాశీలకంగా ఉంటారు. ప్రస్తుతం ఉప సర్పంచ్. ఆదివారం రాత్రి ఆయనకు గుండె నొప్పి వచ్చింది. స్థానికులు ఆటోలో జర్రల ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అక్కడ స్టాఫ్ నర్స్ మాత్రమే ఉన్నారు. చింతపల్లి సామాజిక ఆసుపత్రికి తరలించేందుకు సిద్ధమైన అక్కడ అంబులెన్స్ లేదని స్థానికులు తెలిపారు. ప్రైవేటు వాహనం మాట్లాడుకుని చింతపల్లి తరలించారు. అప్పటికైనా మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. సో ఈ విధంగా వైకాపాకు సంబంధించిన ఒక ఈ నేత అయితే చనిపోవడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.